తల్లిని ఎట్లా గౌరవించాలో, తండ్రిని ఎట్లా ప్రేమించాలో, తోబుట్టువులతో ఎలా ఉండాలో గమనించండి. విలువ, జ్యేష్ఠత్వపు విలువ తెలియని ఏశావు లాంటి అడవి లాంటి మనుషులం. ఎస్, అడవి మనుషులం. వావి వరసలు మనకు తెలియవు, క్రమమేదో అక్రమమేదో మనకు తెలియదు, అడవి మనుషులం. దేవుడు ఏం చేశాడో తెలుసా? మనం అడవి మనుషులం, మనం ఆరాధించే యేసుక్రీస్తు, మరలా చూడండి, మనం అడవి ఒలీవ చెట్ల వంటి వారం, మనం ఆరాధించే యేసుక్రీస్తు సారవంతమైన ఒలీవ చెట్టు. ఆయన గట్టిగా చెప్పాలి, ఆయన ఎవరు? సారవంతమైన ఒలీవ చెట్టు. దేవుడు ఏం చేశాడో తెలుసా? సారవంతమైన ఒలీవ చెట్లలో ఉన్న ఒక కొమ్మ, ఇశ్రాయేలు కొమ్మను విరిచి, ఇది ఎరగట్ల, విరిచి విరిగిపోయింది. అడవి ఒలీవ చెట్ల వంటి మనలను, అడవి ఒలీవ చెట్ల లాంటి కొమ్మ లాంటి మనలను విరిచి ఆ దేవుడు ఏం చేశారో తెలుసా? సారవంతమైన ఒలీవ చెట్టుగా పిలువబడుతున్న యేసయ్యతో మనలను అంటు కట్టాడు, అంటు కట్టాడు. ఇట్లా అంటు కట్టడాన్ని బట్టి ఏం జరిగిందో తెలుసా? సారవంతమైన ఒలీవ చెట్టుతో అంటు కట్టబడిన ఈ అడవి ఒలీవ చెట్టు కాలానుగుణంగా తన ప్రాచీన స్వభావాన్ని కోల్పోయి అడవి ఒలీవ చెట్టు కూడా సారవంతమైన ఒలీవ చెట్టుగా మారిపోయింది. చప్పట్లు కొట్టే యేసయ్యకు స్తోత్రాలు చెప్దాం. ఆమెన్, హల్లెలూయా. యాకోబా, యాకోబా, మీ అన్న అడవి మనిషి కదా, నీవెట్లా సాధువు అయిపోయావు? నా గొప్పతనం ఏమి కాదు కానయ్యా, గుడారములో నివసించా. ఎక్కడా? దైవజనమా, ఎప్పుడు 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 సమయం దొరికినా మందిరంలో ఎప్పుడు ప్రార్థన జరిగిద్దా, ఏ రోజు ఉపవాస ప్రార్థన జరిగిద్దా, దేవుని సన్నిధికి నేను ఏ రోజు రావాలని నీటి వాగుల కొరకు దుప్పి ఆశపడినట్లుగా దేవుని సన్నిధి కొరకు మీరు ఆశపడుదురుగాక. ఆయనతో మరోసారి చూడండి, ఆయనతో సహవాసం చేస్తే మన ప్రాచీన స్వభావాలను కోల్పోయి ఆయన వంటి వారిగా మనం మారటానికి దేవుడు కృప చూపిస్తాడు. అద్భుతం. నిన్న బుధవారం ప్రత్యేకమైన ప్రార్థనా కూటం జరిగింది కదా. నెల్లూరు నుంచి ఒక కుటుంబం వచ్చింది. వాళ్ళ కొడుకు, తల్లి, వాళ్ళ బ్రదర్ నెల్సన్ గారని కడపలో ఉంటారు, మన లైవ్ రెగ్యులర్గా చూస్తారు. ఆ తల్లి నా దగ్గరకు వచ్చి చెప్పిన మాట ఏంటో తెలుసా? అయ్యా, మంగళవారం ఎప్పుడవుతుందా? మంగళవారం కోసం ఎదురు చూస్తామయ్యా. బుధవారం ఎప్పుడు వస్తుందా? బుధవారం కోసం ఎదురు చూస్తామయ్యా. శనివారం ఎప్పుడు వస్తుందా? శనివారం కొరకు ఎదురు చూస్తామయ్యా అని. అమ్మ, మంగళవారం కొరకు ఎదురు చూడటం ఏంటి, బుధవారం కోసం శనివారం కోసం ఎదురు చూడటం ఏంటంటే, ఆ తల్లి నవ్వుతా ఏమందో తెలుసా? ప్రతి మంగళవారం ఉదయం 10 గంటలకి ప్రత్యేకమైన ప్రార్థనా కూటం ఉంటుంది కదయ్యా, ఆ లైవ్ ఎప్పుడు వస్తా, లైవ్ కోసం ఎదురు చూస్తానయ్యా. బుధవారం సాయంత్రం లైవ్ వస్తుంది కదా, దానికోసం ఎదురు చూస్తానయ్యా. శనివారం ఉపవాస ప్రార్థన ఉంది కదయ్యా. అవునమ్మా, ఉందమ్మా. ఎప్పుడు శనివారం వస్తుందా, లైవ్ ఆన్ చేద్దామా, దేవుని సన్నిధిలో కూర్చుందామని శనివారం కొరకు ఎదురు చూస్తానయ్యా. ఆ తల్లి మాట్లాడుతూ మాట్లాడుతూ